హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు కామెంట్ చేసేయండి. ఈ రోజు అయితే మీషో నుంచి పర్చేస్ చేసిన మంచి పట్టు శారీస్ కలెక్షన్ టోటల్ ఒక 10 to 12 saris చూపించబోతున్నా. ఈ కలెక్షన్ మీ అందరికీ చాలా బాగా నచ్చిందండి. మంచి ఫెస్టివ్ కలెక్షన్ అని అయితే చెప్పొచ్చు. అన్నీ కూడా చాలా లేటెస్ట్గా వచ్చిన మీషోలో ఇప్పుడే జస్ట్ లాంచ్ అయిన కలెక్షన్ అనమాట. ఇంకా అస్సలు ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియో వెళ్ళడానికి ముందు మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసేయండి. వీడియో స్టార్ట్ చేసేద్దాం. సో ఫ్రెండ్స్, మన ఫస్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసి ఇదేనమాట. చీర చూసారు కదా, మనకి మంచి టిష్యూ టైప్లో ప్యారెట్ గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్లో మంచి టిష్యూ టైప్లో వచ్చిందనమాట శారీ. ఇప్పుడు చీర అనేది ఓపెన్ చేసి చూపిస్తాను, మీకు క్లియర్గా అర్థమవుతుంది. శారీకి మనకి ఇది పళ్ళు పాట అనమాట. పళ్ళు వచ్చేసి ఇలా ఇచ్చారు. ఈ శారీని చూడగానే నాకు వచ్చిన ఫస్ట్ ఒపీనియన్ ఏంటో తెలుసా, దీనిని చక్కగా మనము లెహంగా కింద కానీ డ్రెస్సెస్ కింద కానీ కిడ్స్కి లంగా జాకెట్ల కింద కూడా కన్వర్ట్ చేసుకోవచ్చండి. అంత బాగుంది. చాలా లేటెస్ట్గా వచ్చిన శారీ అనమాట మీషోలో. ఇక పైన వచ్చేసి బోర్డర్ ఇలా వచ్చింది. శారీ మొత్తం చూస్తే ఆల్ ఓవర్ ఇలా వచ్చింది. అండ్ కింద కూడా మనకి ఇలా చాలా చక్కటి ప్యాటర్న్ అండి. కలర్ కాంబినేషన్ కూడా బ్యూటిఫుల్ ఉంది. ప్యారెట్ గ్రీన్ అండి, చాలా నైస్. ఎప్పుడో దొరికింది, ఎప్పుడో ఒక్కసారి ఈ కాంబినేషన్లో దొరికింది. అండ్ వేసుకున్నా కూడా ఆ రిచ్నెస్ అనేది కనిపిస్తుంది. ప్రతి ఒక్క స్కిన్ టోన్కి సూట్ అయ్యే కలర్ కాంబినేషన్. చాలా అందంగా ఉంది కదా శారీ. మీలో ఎంతమందికి నచ్చింది? అండ్ ఇంకొక విషయం ఏమంటే మీషోలో శారీస్ చాలా త్వరగా అవుట్ ఆఫ్ స్టాక్ అవుతున్నాయి. ఎందుకంటే చాలా ప్రైస్ బడ్జెట్లో ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేస్తుంటారు కదా. సో అలా అనమాట. చీర అయితే చాలా బాగుంది, శారీ అయితే చాలా బాగుందండి. మిస్ చేసుకోవద్దు, తప్పకుండా పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. టిష్యూ కూడా చాలా స్మూత్ టిష్యూ అనమాట, చాలా బాగా వచ్చింది. అండ్ కింద ప్యాటర్న్ కూడా చూస్తే మనకి ఆల్ ఓవర్ శారీ ఇలా వచ్చింది అనమాట. మంచి కలర్ కాంబినేషన్, చాలా బ్యూటిఫుల్ అయితే వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా చూడొచ్చు, చూసారు కదా, మనకి బ్లౌజ్ అనేది ఆ టిష్యూ అనేది కనిపిస్తుంది బ్లౌజ్ లో, ఆ షైన్ టిష్యూ దగ్గర నుంచి అయితే ఒకసారి చూడండి. ఆల్ ఓవర్ శారీ బుటీస్తో వచ్చిందనమాట. అట్లనే బ్లౌజ్ కూడా చక్కగా బుటీస్తో ఇచ్చారు. కింద వచ్చేసి బిగ్ బోర్డర్ ఇచ్చారు. చక్కగా మీరు కావాలంటే ఫుల్ స్లీవ్స్ అయినా పెట్టుకోవచ్చు, ఎల్బో స్లీవ్స్ అయినా స్టిచ్ చేయించుకోవచ్చు. అంత బ్యూటిఫుల్ వచ్చింది. కింద ప్యాటర్న్ అయితే ఇలా వచ్చింది, చాలా చక్కగా ఉంది. మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను చూడండి. శారీ కూడా బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఇచ్చారు. సూపర్గా ఉందండి. హైలీ రికమెండ్ చేస్తాను 100%. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ చీర నాకు చాలా బాగా నచ్చింది, మీకు డెఫినెట్గా ట్రై చేయండి. ఇది మన ఫస్ట్ బ్యూటిఫుల్ శారీ అనమాట. ఇక మన నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదేనమాట. ఈ శారీ వచ్చేసి మనకి మన మదర్ సైజ్ వాళ్ళకి బాగుండేలాంటి చీర అనమాట. చీర చూసారా, ఓపెన్ చేస్తే మనకి ఇలా వచ్చింది. శారీ మొత్తం చూస్తే ఓవరాల్గా ఇలా, అంటే దీనికి టెజిల్ ప్యాటర్న్ కూడా ఇలా ఇచ్చారు. ఇంకా చీర మొత్తం ఇలా ఇచ్చారు. కింద కూడా బోర్డర్ ఇలా చాలా బాగుంది. మంచి కలర్ కాంబినేషన్. అండ్ పెద్దవాళ్ళకి మన మదర్ సైజ్ వాళ్ళకి సూట్ అయ్యేలాంటి మంచి కలర్ కాంబినేషన్. ఇంకా చీర వేసుకుంటే మనకి ఇలా వస్తుంది అనమాట. ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఇలా వస్తుంది. సో ఇలా వచ్చిందనమాట శారీ మొత్తం. ఆల్ ఓవర్ శారీ మనకి ఇలా వచ్చింది. ఇక్కడ బోర్డర్ కూడా ఇలా వచ్చింది. చాలా బాగుందండి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. పెద్దవాళ్ళకైతే చాలా నైస్గా ఉంటుంది. మదర్ సైజ్ వాళ్ళకైతే ఈ శారీ మనకన్నా వాళ్ళకే బాగుంటుందండి. ఈ కింద బోర్డర్ కూడా ఇలా వచ్చిందనమాట, చూస్తున్నారా. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ కూడా చక్కగా ఇచ్చారు. పైన బోర్డర్ వచ్చింది. అండ్ శారీ మొత్తం గ్రీన్ అండ్ పింక్ షేడ్లో వచ్చింది అనమాట. కింద కూడా బోర్డర్ ఇలా చాలా నైస్గా ఉంది. కలర్ కాంబినేషన్ అంతా కూడా బ్యూటిఫుల్ వచ్చింది. సో ఎవరికైనా కావాలి, మదర్స్ ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ బుటీస్ వచ్చాయి, అది కూడా గోల్డ్ వీవింగ్తో వచ్చింది, సూపర్ క్వాలిటీతో ఉంది. అండ్ బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా మనకైతే ఇలా ఇచ్చారనమాట. చాలా నీట్గా ఉందండి. సో ట్రై చేయొచ్చు ఎవరికైనా కావాలంటే. ఇది మన సెకండ్ శారీ. ఇక నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది. ఈ రోజు ఈ కలెక్షన్లో ఈ శారీ ఇది బెస్ట్ శారీ. మీకు చాలా బాగా నచ్చిన శారీ ఏదక్కా అని అడిగితే ఇదని చెప్తా. అండ్ శారీ చూస్తే ఓవరాల్గా ఇలా వచ్చిందనమాట. చూడండి, పళ్ళు పాటే ఈ శారీకి మెయిన్ హైలైట్ చేశారు. అండ్ శారీకి పళ్ళు టెజిల్స్ కూడా ఇలా ఇచ్చారు. పళ్ళు అయితే నాకు చాలా రిచ్గా కనిపిస్తుందండి. మంచి పైతానీ లుక్ అనేది తీసుకొచ్చింది అనమాట. ఆల్మోస్ట్ చూడండి, శారీ మొత్తం మనకి ఆల్ ఓవర్ ఇలా వచ్చింది. సూపర్ క్వాలిటీ, హైలీ రికమెండెడ్ అనమాట. చాలా చాలా నీట్గా వచ్చింది. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా అసలు అందరి దగ్గర ఉండదు, చాలా రేర్ కలర్ కాంబినేషన్ అనమాట. వేసుకున్నా కూడా మనకి ఆ లుక్ అనేది ఇలా వస్తుంది. చూడండి, చాలా బ్యూటిఫుల్ ఉంది కదా. ఇదే కలర్ బ్లౌజ్ అనేది మనకి ప్రొవైడ్ చేస్తారు. పళ్ళు అయితే రియల్గా చాలా బాగా హైలైట్ చేశారండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. చూసారా ఆ షైన్ మొత్తం వీవింగ్. నేను బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నా, పళ్ళుకి బ్యాక్ ఫినిషింగ్ అనేది ఇలా వచ్చింది. సో శారీ ఆల్ ఓవర్ ఇలా వచ్చింది అనమాట. ఆల్మోస్ట్ పైతానీ ప్యాటర్న్ అనేది వచ్చిందనమాట. ఇంకా చీర మొత్తం చూస్తే ఓవరాల్కి ఇది ఆల్ ఓవర్ శారీ అనేది మనకి సేమ్ ప్యాటర్న్, పైన బోర్డర్ కింద బోర్డర్ అనేది సేమ్ ఇచ్చారు. సో ఇది ప్లెయిన్ పార్ట్ అనాల్సిన అవసరం లేదనమాట, మనకి చిన్నగా జస్ట్ నార్మల్గా ఇచ్చారు. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చిందనమాట. ఆల్ ఓవర్ మనకి బ్లౌజ్కి చిన్ని చిన్ని బుటీస్ అనేది ఇచ్చారు. అండ్ ఇంకా బ్లౌజ్ మొత్తానికి చూస్తే ఓవరాల్గా బోర్డర్ మనకి చక్కగా సైడ్ స్లీవ్స్ కానీ పెట్టించుకోవడానికి బోర్డర్ అనేది ఇచ్చారు. ఈ శారీ అయితే మస్ట్ బయింగ్ శారీ ఫ్రెండ్స్, తప్పకుండా పర్చేస్ చేసుకోండి. చాలా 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 బాగుంది. ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ ఉంది అండ్ కట్టుకున్న చాలా అందంగా కనిపిస్తాము, గ్రాండ్ లుక్ అనేది వస్తుంది. ఈ శారీ ప్రైస్ అరౌండ్ వచ్చేసి మనకి 900 అలా పడింది. బట్ షాపింగ్ మాల్స్కి వెళ్తే ఖచ్చితంగా 2500 ఈజీగా ఉంటుంది. హై క్వాలిటీ శారీ అనేది వచ్చింది మనకి మీషోలో. రేర్గా అప్పుడప్పుడు ఇలాంటి తక్కువ బడ్జెట్లో ఇంత క్వాలిటీ శారీస్ దొరుకుతాయి కదా, అలాంటప్పుడే మనం పర్చేస్ చేసుకోవాలి. కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి, నచ్చితే ట్రై చేయండి. ఓకే, ఇది మన నెక్స్ట్ శారీ. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అనమాట. ఫుల్ టిష్యూ శారీ. చాలా మంది అడుగుతున్నారు టిష్యూ శారీస్ కావాలక్క అని, ఎందుకంటే వీళ్ళు లెహంగాస్ కింద కన్వర్ట్ చేయొచ్చు కదా అన్నట్టు టిష్యూ శారీ అడుగుతున్నారు. టిష్యూలోనే మనకి ఇలా చక్కగా పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చి ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇది మనకి బ్లౌజ్ వచ్చేసి ఫుల్ పింక్ కలర్ టిష్యూలోనే బ్లౌజ్ వచ్చింది. దీన్ని కూడా మీరు కన్వర్ట్ చేసుకోవచ్చు లెహంగాస్ కింద. అండ్ కింద బోర్డర్ వచ్చేసి ఇలా వచ్చింది అనమాట. ఇంకా శారీ మొత్తం చూసినట్టయితే ఇది ఓవరాల్గా శారీకి పళ్ళు పాటు చూసినట్టయితే మనకి ఇలా వచ్చింది. చాలా బాగా వచ్చింది పళ్ళు అయితే. మీకు డార్క్ రాణి పింక్ అంటాం కదా, సో ఆ కలర్లో వచ్చింది అండ్ ఇక్కడ చూసినట్టయితే దీనికి ఇలా వచ్చింది అనమాట. ఓవరాల్గా శారీ మొత్తం కలర్ కాంబినేషన్ అంతా కూడా బాగుందండి. కింద బోర్డర్ కూడా ఇలా వచ్చింది. అండ్ శారీ ఇంకా మొత్తం ఓవరాల్గా టిష్యూని సెల్ఫ్ డిజైన్ వచ్చి టిష్యూ అనేది వచ్చింది. ఇలా కంప్లీట్లీ టిష్యూ కావాలి అనుకునే వాళ్ళు మాత్రమే దీనికి వెళ్ళండి, ఓకేనా. శారీకి అయితే ఎలాంటి డౌట్ పెట్టాల్సిన పేరు పెట్టాల్సింది లేదు. చాలా beautiful shine and tissue vibe కూడా కనిపిస్తుంది. సూపర్గా ఉందండి. డెఫినెట్గా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. చాలా చక్కగా వచ్చింది. ఇలా టిష్యూస్లో కావాలి చూస్తున్నారంటే దీనికి వెళ్ళిపోవచ్చు. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది రెడ్ కలర్. ఈ శారీ నేను అంతకుముందు ఒక వీడియోలో చూపించాను. సో మళ్ళీ మీరు ఎవరైనా అప్పుడు మిస్ అయితే ఇప్పుడు పర్చేస్ చేసుకోండి. చాలా బాగుంది. అండ్ ఇప్పుడు చాలా లేటెస్ట్గా వస్తున్న శారీ అనమాట, రెడ్ కలర్లో ఇది. దీనికి వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ ఒకే సైడ్ ఇచ్చేస్తారు. మీరు ఇప్పుడు చూస్తుంది ఇది బ్లౌజ్ పార్ట్ అనమాట. చూడొచ్చు, ఆల్ ఓవర్ బ్లౌజ్ అనేది మనకి గోల్డ్ వేవింగ్తో డిజైన్ అనేది ఇలా ఇచ్చారు. ఈ కింద బోర్డర్ ఏదైతే ఉందో ఈ బోర్డర్ శారీస్ అనేవి ఇప్పుడు చాలా ట్రెండ్ నడుస్తున్నాయి అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి పళ్ళు పాటు, పళ్ళు చూసినట్టయితే మనకి ఇలా వచ్చింది. పళ్ళు కూడా చాలా రిచ్గా అనిపించింది, బాగుందండి. పళ్ళు పాటు కూడా చాలా చక్కగా ఇచ్చారనమాట. ఇంకా శారీ మొత్తం చూస్తే ఆల్ ఓవర్ శారీ మనకి ఇదే డిజైన్, మంచి పోల్కా డాట్స్ టైప్ వచ్చింది. ఇదే డిజైన్ పైన బోర్డర్ కూడా మనకి ఇలా వచ్చింది. అండ్ శారీకి కింద బోర్డర్ కూడా ఇదే డిజైన్ అనేది రన్ అవుతుంది అనమాట. చాలా క్యూట్ లుకింగ్ ఉంటుందండి. టీనేజర్స్ కానీ అసలు ఎవరైనా కట్టుకోవచ్చు, పెద్దవాళ్ళైనా టీనేజర్స్ అయినా ఆల్ ఏజెస్కి సూట్ అయ్యే శారీ డిజైన్ అయితే చెప్తాను. బ్యూటిఫుల్ ఉంది, నచ్చితే ఆలోచించకండి, హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. చాలా లేటెస్ట్గా వచ్చిన శారీ అనమాట. ఇది కూడా మీషోలో చాలా లేటెస్ట్గా వచ్చింది. సో డెఫినెట్గా ట్రై చేయండి. బ్యాక్ ఫినిషింగ్ వచ్చేసి ఇలా ఇచ్చారు. ఇక నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది అనమాట. ఇది కూడా చూడొచ్చు, కలర్ కాంబినేషన్ ఎంత ముద్దుగా ఉందో, చాలా బ్యూటిఫుల్ వచ్చింది. ఇది కూడా మనకి శారీకి పళ్ళు అండ్ బ్లౌజ్ ఒకే శారీ ఇచ్చేసారు, చూపిస్తాను. సో ఇప్పుడు మీరు చూస్తున్నది ఏంటంటే బ్లౌజ్ పార్ట్ అనమాట. చాలా క్యూట్ లుకింగ్, కలర్ కూడా చాలా నైస్గా ఉంది. అండ్ ఈ శారీ త్వరగా అవుట్ ఆఫ్ స్టాక్ అయ్యే ఛాన్స్ ఉంది, ఎందుకంటే చాలా లేటెస్ట్గా వచ్చింది కాబట్టి మీరు డెఫినెట్గా నచ్చితే హ్యాపీగా పర్చేస్ చేసేసుకోండి. అండ్ కింద బోర్డర్ కూడా మనకి ఇలా వచ్చింది శారీకి. చూసారా, శారీ మొత్తం ఫ్లవర్స్ డిజైన్తో. ఇంక ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అనమాట. పళ్ళు కూడా చాలా చక్కగా ఇచ్చారనమాట. కింద బోర్డర్ పళ్ళు కూడా ఇలా వచ్చింది. ఇంకా శారీ ఆల్ ఓవర్ మనకి ఈ డిజైన్ వస్తుందండి. ఇప్పుడు వీటితో పిల్లలకి లెహంగాస్ అవి స్టిచ్ చేపిస్తున్నారు, కస్టమైజ్ చేస్తున్నారు. ఎంత కాస్ట్ ఉంటున్నాయంటే మనకి మీషోలో ఈ శారీ అరౌండ్ 1000 to 1100 అలా పడినట్టుంది. అద్దరిపోయింది ఫ్రెండ్స్ కలర్ కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. మీకు కనిపిస్తుంది కదా క్లియర్గా, మొత్తం ఆల్ ఓవర్ శారీ మనకి డిజైన్ అనేది వచ్చిందనమాట. అండ్ ఇంకా బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇలాగా చూడండి, బ్యాక్ సైడ్ కూడా డిజైన్ ఇలా. ఇంకా చీర మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది చాలా చక్కటి కలర్ కాంబినేషన్ అండ్ క్వాలిటీ కూడా బాగుంది. హైలీ రికమెండ్ చేస్తాను, డెఫినెట్గా ట్రై చేయండి. మనకి చీరకి ఓవరాల్ ఫుల్ శారీ మొత్తం ఈ వర్క్ అనేది ఇచ్చారనమాట. ఎక్కడ ఎలాంటి ప్రాబ్లం లేకుండా చాలా బాగా ఇచ్చారు. సూపర్ ఉంది శారీ అయితే, అస్సలు ఆలోచించకండి, హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది. ఈ శారీ కూడా డిజిటల్ ప్రింట్ శారీస్. ఇది దీనికి ఏమంటే కొంచెం ఎక్స్పెన్సివ్ అనిపించింది నాకు దీని ప్రైస్. బట్ ఇది ఈ క్వాలిటీలో డూప్లికేట్స్ కూడా వస్తున్నాయండి. ఇది అంత ప్రైస్కి not worth it అన్న ఫీల్ అనమాట నాకైతే. ఇది వచ్చేసి పళ్ళు పాట అనమాట. పళ్ళుకి టిజిల్ ప్యాటర్న్ కూడా ఇలా ఇచ్చారు. ఫస్ట్ అయితే శారీ చూద్దాం, తర్వాత మాట్లాడతాం దీని గురించి. అండ్ కింద కూడా బోర్డర్ అయితే ఓవరాల్గా ఇలా వచ్చింది. ఇంకా శారీ ఆల్ ఓవర్ మనకి ఇలాగేనండి, చూడొచ్చు మీరు. ఇలా శారీ ఆల్ ఓవర్ మనకి ఇదే డిజైన్ అనేది వచ్చింది అనమాట. ఇటువంటి శారీస్ మనం అంతకు ముందు చూసాం డోలాలోని. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారు. బ్లౌజ్ అయితే చాలా హై క్వాలిటీతో చెక్స్ ప్యాటర్న్తో ఇలా వచ్చింది. బోర్డర్ కూడా చాలా క్యూట్ ఉంది. బట్ ఏంటంటే దీనికి ప్రైస్ అనేది కొంచెం ఎక్కువ ఎక్స్పెన్సివ్ అనిపించింది. ఇది ఆల్మోస్ట్ 900 to 1000 వరకు పడినట్టుంది. అంత ప్రైస్కి వర్త్ కాదనిపించింది. అంటే దీంట్లో కొంచెం లో ప్రైస్లో కూడా శారీస్ అవైలబుల్ ఉన్నాయి. బట్ ఇది కొంచెం హై ప్రైస్ అనిపించింది. క్వాలిటీ ఆల్మోస్ట్ సేమ్ అనిపించింది. నా సజెషన్ ఏంటంటే దీనికన్నా ఫస్ట్ చూపించిన శారీస్ దేనికైనా వెళ్ళండి, ఎందుకంటే అది ఆ ప్రైస్కి డబుల్ వర్త్ it అనేది నేను చెప్తా, ఆ క్వాలిటీ అనేది. సో ఇది మన నెక్స్ట్ శారీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అనమాట. ఇది కూడా గోల్డ్లో ఫుల్ టిష్యూ అడిగారు నన్ను, ఇద్దరు ముగ్గురు కామెంట్ చేశారు. అండ్ ఇన్స్టాలో కూడా కామెంట్స్ వచ్చాయి నాకు, గోల్డ్లో ఫుల్ టిష్యూ కావాలి చూపించండి అక్క. దీనిని మీరు చక్కగా డ్రెస్సెస్ లెహంగాస్ కింద కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇది కంప్లీట్ గోల్డ్ ఫుల్ టిష్యూ అనమాట. ఫస్ట్ టైం చేయడం నేను ఇంత కంప్లీట్ గోల్డ్ టిష్యూతో. నేను కాంట్రాస్ట్ కాంబినేషన్స్ లైక్ బోర్డర్ అయినా వేరే ప్యాటర్న్ వచ్చేది నేను చేసేదాన్ని. ఇదైతే ఇలాగ వచ్చింది అనమాట. మొత్తం complete tissue, only plain tissue. ఇలా ప్లెయిన్ టిష్యూస్ ఉన్నప్పుడు సేమ్ బ్లౌజ్ వేసుకుంటే అదొక గ్రాండ్ లుక్ అనేది, రిచ్ లుక్ అనేది తీసుకొస్తుంది. లేదు కాంట్రాస్ట్ బ్లౌజెస్ అయినా మీరు చక్కగా డార్క్ బ్లూ కానీ, పర్పుల్ కానీ, ఇంకా పింక్ కానీ, రెడ్ కానీ ఏదైనా పేరప్ చేయొచ్చు దీనిపైన. వీళ్ళైతే మనకి చక్కగా గోల్డ్, అసలు ఫ్యాబ్రిక్ క్వాలిటీ చూడండి, ఆ షైన్ ఎంత బాగా ఇచ్చారు. హై క్వాలిటీ టిష్యూతో వచ్చిందనమాట, విత్ సెల్ఫ్ డిజైన్తో. కావాలంటే ఆలోచించుకున్న పర్చేస్ చేసుకోవచ్చు. సో ఏదైనా కన్వర్ట్ చేసుకోవాలన్నా మీరు హ్యాపీగా కన్వర్ట్ చేసుకోవచ్చు. ఇది మన నెక్స్ట్ శారీ. ఈ శారీ వచ్చేసి మనకి మంచి వింటేజ్ లుక్ ఇచ్చే శారీ అనమాట. ఇది కూడా చూడొచ్చు మీరు, కలర్ కాంబినేషన్ అనేది మనకి ఇలా వచ్చింది. ఈ శారీ అయితే ఓపెన్ చేద్దాం. ఇది కూడా అండర్ బడ్జెట్లో వచ్చిందండి. ఇప్పుడు వింటేజ్ లుక్ శారీస్ ఎంత ట్రెండ్ అవుతున్నాయి, సో అందులో ఇదనమాట. దీన్ని కూడా మీరు లెహంగా కింద కన్వర్ట్ చేసుకోవచ్చు ఇన్ కేస్ మీకు కావాలనుకుంటే. మీరు చూస్తుంది పళ్ళు పాట అనమాట. కింద వచ్చేసి బోర్డర్ చూసారా, చక్కగా బిగ్ బోర్డర్ ఇచ్చారు. నాకు ఇది లెహంగా కింద అయితేనే బాగుంటుంది శారీ కన్నా అని నా ఒపీనియన్ అనమాట. మీకు నచ్చితే మీరు అలా చేసుకోవచ్చు. ఇంకా శారీ ఆల్ ఓవర్ మనకి ఇదే డిజైన్ వస్తుంది. ఇలా చెక్స్ ప్యాటర్న్, ఇప్పుడు ఇలానే వింటేజ్ లుక్ అంటున్నాం కదా, ఇలా చెక్స్ ప్యాటర్న్ వచ్చిన దాన్ని వింటేజ్ లుక్ శారీస్ అంటున్నాం కాబట్టి సో మీకు అలాగా లెహంగా కింద కన్వర్ట్ చేస్తే ఇది ఇంకా చాలా బాగుంటుంది. అండ్ ఇంకా శారీ ఆల్ ఓవర్ ఇలానే వచ్చింది. దీనికి బ్లౌజ్ చూసినట్టయితే మనకి ఇలా వచ్చింది చూసారా. బ్లౌజ్ కూడా, బ్లౌజ్కి కింద బోర్డర్ కూడా ఇలా కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా కూడా సూపర్గా వచ్చింది. ఆలోచించకండి, నచ్చితే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఓకేనా, ఇది మన నెక్స్ట్ శారీ అనమాట.
సో ఇంకా మన లాస్ట్ శారీ వచ్చేసి ఇదేనమాట. ఈ శారీకి పళ్ళు అండ్ బ్లౌజ్ దీనికి కూడా ఆల్మోస్ట్ రెండు సేమ్ ఇచ్చేసారు. ఇది కూడా పెద్ద వాళ్ళకి, మదర్ సైజ్ వాళ్ళకి మాత్రమే బాగుంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి ఆల్ ఓవర్ ఇలా వచ్చింది. అండ్ కింద బోర్డర్ కూడా మనకి ఇలా వచ్చింది. ఇక్కడ నుంచి మనకి పళ్ళు పార్ట్ స్టార్ట్ అయింది. సో పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది అనమాట. కాంబినేషన్ కలర్ అంతా కూడా చాలా యూనిక్గా హాఫ్ వైట్కి నావీ బ్లూ కాంబినేషన్ బాగుందండి. చిన్ని చిన్ని బుటీస్, మనకి కోటా టైప్ శారీ ఎలా అయితే ఉంటుందో యాజ్ it is అలానే వచ్చింది. అండ్ దీనికి కింద పైన బోర్డర్ అనేది యాజ్ it is same ఇచ్చేసారు. ఇంకా ఆల్ ఓవర్ శారీ బుటీస్తో మనకి ఇలా కంటిన్యూ అయిందనమాట. చూసారు కదా, శారీకి ఎక్కడ ప్లెయిన్ పార్ట్ అనేది ఇయ్యలేదన్నమాట. ఇది కూడా చాలా ట్రెడిషనల్ లుక్ ఇస్తుంది. చక్కగా టెంపుల్స్కి అట్లా వెళ్ళినప్పుడు మంచి జ్యువెలరీ పేరప్ చేసి వెళ్తే చాలా బాగుంటుంది అనమాట. ఇది మన లాస్ట్ శారీ. సో టోటల్ ఒక 10 శారీస్ చూపించాను, 10 to 12 saris చూపించాను. ఈ 12 శారీస్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. నేను ఏదైతే బాగుంది ఆ ప్రైస్కి వర్త్ it అన్నానో దానిపైన కాన్సన్ట్రేట్ చేయండి. అవైతే చాలా చక్కగా వస్తాయి మీకు. మీరు పెట్టే ప్రైస్ కూడా 200% మీరు హ్యాపీ ఫీల్ అవుతారనమాట. అండ్ ఇదనమాట. లింక్స్ అన్ని డిస్క్రిప్షన్ ఉంటే చెక్ చేసి పర్చేస్ చేసుకోండి. Thank you for watching. Bye bye.